Welcome to R S R Farms. ఇది Devarakadra cattle market. ప్రతి బుధవారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరిగే దేవరకద్ర సంత తెలంగాణ స్టేట్ పాలమూరు జిల్లా దేవరకద్ర మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏం ధర అయిపోయినా ఉన్న కోడలు?
తొంభై ఆరు చెప్పినానా?
ఎద్దులు కదా, కోడలేనా?
కోడలే.
ఎన్నెన్ని పనులు?
ఆరు ఉండదు.
ఆరారు. వాళ్ళ మంచి బలంగా కూడా ఉన్నాయి రెండు. పని గ్యారంటీ అన్న?
పని గ్యారంటీ, బండి గ్యారంటీ, రెండు వైపు.
ఒకవైపా రెండు వైపులా? ఏ ఊరు మీది?
పెద్ద ఫస్ట్
పెద్దపసల, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా.
ఇక్కడ అని చెప్ప.
పేరు మీది? అంజప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three zero five eight nine eight zero three one.
Six three zero five eight nine eight zero three one. Okay. ఏం ధర అన్న కోడలు?
లక్ష ముప్పై చెప్పిన.
లక్ష ముప్పై.
ఆరు ఆరు వాళ్ళు
ఆరు పనులు. పని గ్యారంటీ అన్న?
పని గ్యారంటీ.
ఒకవైపా రెండు వైపులా? ఒకటే పోవచ్చు కదా కోడలు.
పర్లేదు, ఇట్లా అయితే ఎక్కువ.
వనపర్తి కదా మీది? పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఊరి పేరు ఏది ఉందన్న?
రామాపురం.
రామాపురం ఆంజనేయులు గారు. ఓకే అన్న.
సింగల్ అది.
ఇవేం ధర
అదొకటి అది ఎనభై ఐదు వేలు చెప్పిన లాస్ట్ అవతలి.
అవుతుందా? ఏ పక్క అవుతుంది?
డెబ్బై ఐదుకి అడుగుతున్నారు, ఎనభైకి ఐదు ఇస్తాను.
ఓకే. ఏ పక్క అవుతుందా గడం?
రెండు ఇస్తాను. ఆరు వాళ్ళు
రెండు దిక్కులు.
ఆరు వాళ్ళు ఉంది పర్లేదు.
ఓకే.
డెబ్బై వేల కంటే కొత్త దాని.
ఏం ధర నా కోడలు ఇవి?
పోయినా తొంభై అరవై ఏడున్నర.
ఎంతకు పోయినాయి? తొంభై తొంభై ఏడున్నర. ఎన్ని పనులు ఇవి? చూసుకోవచ్చు, ఇట్లున్నాయి ధరలు. నాలుగు నాలుగు పనులు. సో ఎవరిదన్నా కోడే ఇది?
ఆడ ఉన్నాడు కోడాడు వాడు ఆడ ఉన్నాడు.
పోని పోని.
సరే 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 సాధించుకో. అడుగు. యాభై ఎనిమిది చేసుకుంటావా?
ఏది అవుతుందే? ఎంతనా ఈ కోడలు? లక్ష ఇరవై. ఇదేని పనులు అదేని పనులు?
ఇది పని లేదు, ఇది పని చేసింది నాలుగు వందలు.
నాలుగు పనుల. ఏ ఊరు మీది?
ఇదే
దర్ దర్గా లోకల్. పేరు మీది?
రాములు.
రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నాకు నోటి
సరే సరే. ఈ తూర్పు ఎట్లు ఎవరివి? తెల్ల తూర్పు ఎవరు లేరు దీంట్లో కాడ. ఇక్కడ రెండు కోడలు బాగున్నాయి.
కొంటివనా కోడే చూస్తున్నారేమో, మంచి బలంగా ఉన్నాయి కోడలు రెండు. ఎంత పెద్ద మంచి ధర? లక్ష ముప్పై ఐదు. ఉన్నాయి అట్లా బలంగా. జాతి ఏం జాతి అంటారు ఇవి? కమ్మయ్య. గుండుమాల్ మండల్, కో బలభద్రాయపల్లి, గుండుమాల్ మండల్, నారాయణపేట జిల్లా, కోస్గి దగ్గర మీరు. రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Nine one double zero six eight nine double four nine. ఇచ్చే ధర
ఒకటి ఇరవై ఐదు ఇస్తా.
ఒకటి ఇరవై ఒకటి ఇరవై one lakh twenty thousand last అంట. మంచి బలంగా ఉన్నాయి రెండు. పని గ్యారంటీ కదా,
గ్యారంటీ. పైసలు సగం ఆడ పెట్టుకొని ఇవ్వాలి మనం.
సగం ఇచ్చినా ఇస్తావు. ఒకటే దిక్కా రెండు దిక్కులా? ఇప్పుడు ఎట్లా అట్లే. సైజు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి రెండు. ఎంతకు ఇవి కో ఎద్దులు? కోడలు ఎంతకు అయినాయి? ఒకటి పదిహేను, one lakh one five thousand. ఏ పనులేని ఎన్ని? ఏదో మంచి ఎన్ని పనులు ఇవి? ఆరారా? ఓకే.
ఆర్ఆర్ కోడలు
ఏ ఊరు వాళ్ళు అమ్మింది? అబ్బా ఆయన. Okay okay, right right. పెద్ద మనిషి ఏం ధర అయిపోయినావు? యాభై ఐదు, లక్ష యాభై ఐదు, one lakh fifty five thousand. భారీ ఎద్దులు రెండు. సైజ్ ఏముంటాయి? యాభై ఎనిమిది ఉంటాయా? ఏ ఊరు మీది? పెబ్బేరు పక్కన.
రేపు గ్యారెంటీ ఇస్తా.
ఈ ఎద్దులు అన్ని పనులు అయిపోయినట్టున్నాయి. ఏం ధర అయిపోయినావు?
లక్ష ముప్పై చెప్పిన.
లక్ష ముప్పయా? సైజు ఉంది కానీ వయసు అయిపోయినాయి కదా.
ఇది ఒకటి అయిపోయింది. అది నాలుగు ఆరు పనులే ఉంది.
ఇది ఎన్ని పనులు ఉంది?
ఆరు పనులే ఉంది.
ఏ ఊరు మీది?
పర్కెల్
వాళ్ళు పక్కల?
పర్కెల ఇంకా మస్తున్నాయి. పల్లెగడ్డ మాదారము పర్కెలే నాకు Local.
నీదే ఆ ఊరు? లోకలా? Okay okay. పేరు మీది?
గట్రా
వెంకటరాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ తెలియదా సార్?
ఏం ధర నా కోడలు? ఏం ధర?
అంతే అంతే అంతే.
Okay okay. పనులేన్ని? రెండు నాలుగా? పని గ్యారంటీ? ఏ ఊరు మీది?
కలవాల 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 కలవాల.
హన్వాడ, కల్వాల్, మండలం నర్వ మండలం, నారాయణపేట జిల్లా.
నర్వా మండలం, నర్వా.
పేరు మీది?
ఆనంద్.
ఆనంద్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Seven five six nine zero six five two double five. ఇచ్చేదారానా?
తొంభై వేలు అయితే
పడితే గింత అంటే ఇటు ఒకటి తాడు పేడు తెంపుదాం అంతే. నువ్వు ఫస్ట్ లక్ష పంచ.